jai bharat. నేను మీ Krishna Chaitanya. ఇప్పుడు సింహాచల్ నగర్లో ఉన్నాం. చూస్తున్నాం కదండి, సుందర రాజమండ్రి అంటే ఇలాగే ఉంటుంది అనమాట. ఇది లాలా చెరువు వెళ్ళే రూట్, సింహాచల్ నగర్ నుంచి లాలా చెరువు వెళ్ళే రూట్ ఇది. ఇక్కడ కొన్ని వందల సంఖ్యలో గృహాలు ఉంటాయి. ఇక్కడ చెత్త విస్తృతంగా తగలబెడతారు, చెత్త వేసేస్తారు, పందుల కలేబరాలు తీసుకొని వచ్చేస్తారు, జంతువుల కలేబరాలు తీసుకొచ్చేసేస్తారు. ఈ పక్కన మనం చూస్తే క్వారీ గొయ్య. ఈ గొయ్యి ఎవరైతే తవ్వుకున్నారో వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించి ఉంటారు. అది ఒకరా ఇద్దరా ముగ్గురా తర్వాత చూస్తే ఈ తవ్వుకున్న వాళ్ళంతా కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. కానీ దీన్ని పూడ్చడం మాత్రం జరగలేదు. అధికారులకి నేను ఒకటే ప్రశ్న అడగదలుచుకున్నాను, అయ్యా మీరు సమస్యల్ని పరిష్కరించలేరు, పరిష్కరించలేనప్పుడు సమస్యల్ని సృష్టిస్తున్న వాళ్ళని ఎందుకు ఎంకరేజ్ చేస్తారు? ఇది కనీసం ఒక ఊరు తయారైపోతుంది. ఈ క్వారీ కానీ ఇక్కడ పూర్తి చేస్తే ఒక ఊరు తయారైపోతుంది. ఈ గుంతల వల్ల ఇలా వదిలేయడం వల్ల చాలా మంది ఇప్పటికే ప్రమాదాలు గురయ్యి రాత్రిపూట రాత్రిపూట ప్రమాదాలకి గురయ్యి క్వారీలో పడిపోయి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది లాలా చెరువు వెళ్ళే రూటు, లారీలో వెళ్ళేంత రోడ్డు ఉండాలి, కానీ ఇప్పుడు మనకి టూ వీలరో మహా అయితే కారు వెళ్ళేంత రోడ్డు ఉందంటే అంత రోడ్డు మీద కూడా దీన్ని తవ్వేశారు. ఆ తవ్విన వాళ్ళు ఎవరు, దీన్ని పూడ్చకుండా వదిలిన వాళ్ళు ఎవరు, వాళ్ళ మీద ఎప్పుడు మన నాయకులు కానీ లేదా అధికారులు కానీ చర్యలు తీసుకుంటారో చెప్పాలి. ఈ సమస్య ఏదైతే ఉందో దీన్ని ఖచ్చితంగా మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వివి లక్ష్మీనారాయణ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యను కూడా ఇక్కడ పరిష్కరించే ఏర్పాటు చేస్తాము. ఈ ప్రాంతంలోని ప్రజలకి ఇంకా సురక్షితమైన మంచినీరు లేదు. ఒక దగ్గరికి వచ్చి కొంత దూరం నడిచి ఒక అర కిలోమీటర్లు నీళ్లు పట్టుకొని వెళ్తున్నారు, కానీ సురక్షితమైన మంచినీరు వాళ్ళకి అందడం లేదు. ఆ దిశగా కూడా ఆ సమస్యను కూడా పరిష్కరిస్తాము. jai bharat.